కుప్పకూలుతున్న బంగారం ధరలు. బంగారం ధర మళ్ళీ భారీ పతనం నమోదైందండి. ఈరోజు ఇరవై రెండు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్లు ఇవే. బంగారు కొనుగోలు చేసే వారికి ఇదే మంచి ఛాన్స్. బంగారం ధరలు కుప్పకూలుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్లు భారీ పతనం దిశగా పయనిస్తున్నాయి. దీంతో దేశీయ మార్కెట్లో పసిడి రేట్లు వరుసగా పడిపోతున్నాయండి. మూడు రోజులుగా గోల్డ్ రేట్లు దిగి వచ్చాయి. ఇక వెండి రేట్లు కూడా ఇవాళ ఒకరోజు ఏకంగా ఎనిమిది వేలు మేర పడిపోయింది. ఈ క్రమంలో హైదరాబాద్ బులియన్ మార్కెట్లో అక్టోబర్ ఇరవై రెండో తేదీన ఇరవై రెండు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయో, అలాగే రానున్న మూడు రోజులలో ఎంత తగ్గే అవకాశాలు ఉన్నాయి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. పండుగలు ముగిసిపోవడంతో బంగారంపై అలాగే వెండిపై పెట్టుబడిదారులు వారి యొక్క పెట్టుబడిని ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్న సందర్భంగా చాలామంది పెట్టుబడిదారులు అమ్ముకుంటున్నారు. అందువల్ల బంగారం మరియు వెండిపై భారీ పతనం చూస్తున్నాము. ప్రస్తుతం రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దీపావళి వరకు కూడా దసరా దీపావళికి భారీగా కొన్న పెట్టుబడిదారులు ఇప్పుడు ఒక్కసారిగా అమ్మేస్తున్నారండి, లాభాల బాట పడుతున్నారు. వీటికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ అని మీకు చెప్తాను, బంగారం ధరల గురించి, వెండి గురించి. మన వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇటువంటి బంగారం మరియు వెండి విషయాలు మీరు తెలుసుకోవడం కోసం మన వీడియో లైక్ చేసి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ మాకు చెప్పడానికి మరింత ఇన్స్పిరేషన్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. దీపావళి పండుగ తర్వాత బంగారం ధరలు కుప్పగూలుతున్నాయి. వరుసగా భారీగా దిగుముఖం తగ్గుముఖం పడుతున్నాయండి. మూడు రోజులుగా తగ్గుతూనే ఉన్నాయి. అంతకుముందు భారీగా పెరుగుతూ సరికొత్త రికార్డులను గరిష్టాలను చేరిన గోల్డ్ రేట్లు మళ్ళీ వెనక్కి మళ్ళుతున్నాయి. అమెరికా సుంకాలు, ప్రపంచ వాణిజ్య అనిశ్చితులు, డాలర్ విలువ తగ్గి వంటి వాటిపై కారణాలు చాలా వరకు ఈ ఒక్క పండుగలు కూడా ముగియడంతో దీపావళి పండుగ గిరాకీ కూడా ధరలు తగ్గిపోయాయి. గిరాకీ కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు బంగారం ధరలు కుప్పకూలుతున్నాయండి. వరుస సెషన్లలో భారీగా పతనమవుతుండడంతో కొనుగోలుదారులు ఊరట కల్పిస్తోంది. డాలర్ పుంజుకుంటున్న క్రమంలో ఇన్వెస్టర్లు బంగారంపై పెట్టుబడిలో ప్రాఫిట్ బుకింగ్కు దిగుమతవుతున్నారు. ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్న సమయంలో భారీగా విక్రయిస్తున్న క్రమంలో ధరలు పడిపోతున్నాయి. ఈ క్రమంలో అక్టోబర్ ఇరవై రెండు తేదీన గో గ్లోబల్గా నేషనల్ రేటు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఒక్కరోజే రెండు వందల నలభై డాలర్లు డౌన్ అయింది. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధర కుప్పకూలాయి. ఇవాళ ఒక్కరోజే స్పాట్ ఔన్స్ గోల్డ్ రేటు ఏకంగా రెండు వందల నలభై డాలర్లు పడిపోయింది. దీంతో ఔన్స్ గోల్డ్ ధర నాలుగు వేల నూట నాలుగు డాలర్ల స్థాయికి దిగి వచ్చింది. ఒక్క రోజులో ఈ స్థాయిలో ధరలు తగ్గడం చాలా అరుదుగా జరుగుతుంది. ఇక స్పాట్ సిల్వర్ రేటు ఒక్కరోజే ఏడు శాతానికి పైగా పడిపోయి నలభై ఎనిమిది డాలర్ల స్థాయికి దిగి వచ్చిందండి. హైదరాబాద్లో మూడు రోజులుగా డౌన్ అయింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు వరుసగా మూడు రోజులు తగ్గాయి. ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం పది గ్రాములు మూడు రోజుల్లో రెండు వేల రెండు వందల రూపాయల మేర పడిపోయింది. ఇవాళ తులం బంగారం రేటు నూట పది మేర తగ్గి లక్ష ముప్పై వేల ఐదు వందల ఎనభై వద్దకు దిగి వచ్చింది. ఇరవై రెండు క్యారెట్లు మాత్రం పది గ్రాములకు వంద తగ్గి తులం రేటు లక్ష పంతొమ్మిది వేల ఏడు వందలకు దిగి వచ్చింది.
ఇక వెండి చూసుకుంటే వెండి పెట్టుబడిదారులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వెండిపై ఎనిమిది వేలు పడిపోయింది. బంగారంతో పోటీ పడుతూ వెండి పెరిగిన ధరలు తగ్గుతూ ఉండడంతో అంతకు మించిన పోటీ ఇస్తున్నాయి. ఇవాళ ఒకరోజే కిలో వెండి మీద ఎనిమిది వేల మేర పడిపోయింది. హైదరాబాద్ మార్కెట్లో వెండి లక్ష ఎనభై రెండు వేల వద్దకు దిగి వచ్చింది. ఇక ముంబై, ఢిల్లీలో లక్ష అరవై నాలుగు వేల వద్ద ఉంది. పైన పేర్కొన్న బంగారం వెండి ధరలు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఏడు గంటల నుంచి అమలు అవుతాయి. బులియన్ మార్కెట్లో రేటు మధ్యాహ్నానికి కూడా మారుతుంటాయి. ధరలు సైతం ప్రాంతాలను బట్టి మారుతాయి. కొనే ముందు మీ ప్రాంతాల రేట్లు ఒకసారి చూసుకోండి లేదా తెలుసుకోండి.